హనుమంతుడు సముద్రమును లంఘించుటకు ఎక్కిన పర్వతం పేరేమిటి? మహేంద్ర పర్వతం. హనుమంతుడు సముద్రం దాటుతున్నప్పుడు విశ్రమించమంటూ ఆతిథ్యమిచ్చిన పర్వతం ఎవరు? మైనాకుడు. హనుమంతుని శక్తిని పరీక్షించుటకు దేవతలు సముద్రంలో నియమించిన నాగమాత పేరేమిటి? సురస. హనుమంతుని నీడను ఆకర్షించి హనుమంతుని తన వైపు లాగిన సముద్ర జంతువు పేరేమిటి? సింహిక. హనుమంతుడు లంఘించిన సముద్రం పొడవెంత? 100 యోజనములు. లంకలో హనుమంతుడు దిగిన పర్వతం పేరేమిటి? లంబ పర్వతం. హనుమంతుడు సీతను కనుగొన్న వనం పేరేమిటి? అశోకవనం. రావణుడు సీతకు ఎన్ని మాసములు గడువిచ్చెను? 12 మాసములు. రామునకు విజయము, రాక్షసులకు వినాశనము వచ్చునని కలగన్న రాక్షస స్త్రీ ఎవరు? త్రిజట. హనుమంతుడు చెట్టుపై దాగి ఉండి సీతకు వినపడునట్లు ఎవరి కథ వినిపించెను? రామకథ.